Welcome to supertv news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని సన్మానించిన ఆవాజ్ కమిటీ. ముస్లిం నాయకులు మక్తల్ ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన శ్రీ వాకిటి శ్రీహరిని ఆవాజ్ కమిటీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ గయూసుద్దీన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేని కలిసి సన్మానం చేయడం జరిగింది. త్వరలోనే ఆత్మకూరులోని ఎంజీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో ఆవాజ్ కమిటీ ముస్లిం కమిటీల ఆధ్వర్యంలో మక్తల్ ఎమ్మెల్యే శ్రీ వాకిటి శ్రీహరిని అలాగే రాష్ట్ర మంత్రివర్యులు కొల్లాపూర్ ఎమ్మెల్యే శ్రీ జూపల్లి కృష్ణారావుని సన్మానం చేయడం జరుగుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని ముస్లిం నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతున్నామని అన్నారు. అలాగే త్వరలోనే తేదీని కూడా ప్రకటిస్తామని వారు తెలిపారు.